అందరికీ రామ్ రామ్ అండి. మా వారితోటి అయితే నేనైతే మార్కెట్కి వచ్చాను. మార్కెట్లో అయితే కూరగాయలు చూసి ఫ్రెష్ కూరగాయలు తీసుకుంటున్నాడు మా వారు. నేనైతే పక్కన నిల్చొని వీడియో అయితే చేస్తున్నాను. కూరగాయలు మార్కెట్ అయితే చూస్తున్నాను. ఎందుకంటే నాకు కూరగాయలు టకటక ఏరడం రాదు. అందుకోసమని నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళను. మళ్ళీ వాళ్ళు చెప్పిన రేటుకి అయితే నేను తీసుకుంటాను. మళ్ళీ వాళ్ళే వేసేస్తారు. అవి మంచి అయినా ఖరాబీ అయినా వేస్తారు. నాకు తీసుకొని ఇవ్వరు. ఎందుకంటే పటమ్మ పటమ్మ అనుకుంటే ఇచ్చేస్తారు. అందుకోసం ఎప్పుడు నేను మార్కెట్కి అయితే వెళ్ళను. మా వారైతే వెళ్ళి మంచిగా అక్కడ చూసి మంచి ఫ్రెష్ కూరగాయలు తీసుకొస్తారు. ఇక్కడ కూరగాయల ఆమె, తోటకూర ఆమె అయితే పొద్దున్నుండి గిరాకీ కాలేదు సార్, మీరు తీసుకోండి ఆ కూరలు అనుకుంటా అడుగుతుంది. అయితే మా వారు మేము తోటకూర అయితే తీసుకున్నాము. ఆ పక్కన అయితే ఎండు చేపలు రొయ్యలు అట్లు ఉన్నాయి. ఆ స్మెల్కి అయితే నాకైతే తుమ్ముల పైన తుమ్ములు వస్తున్నాయి. కానీ మేము తింటాము. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడైతే ఆ స్మెల్ స్మెల్ వస్తాయని ఇంట్లో తేనియరు, వండనియరు. ఇప్పుడు హాస్టల్లో ఉన్నారు కాబట్టి మేమైతే తెచ్చుకొని వండుకుంటాము. అట్లా మార్కెట్ తిరిగి మొత్తం ఫ్రూట్స్, కూరగాయలు ఏమేమి కావాలో మాకు కావాల్సినవి అన్నీ మేము తీసుకున్నాము. లాస్ట్కి ఆడ కూరగాయలు ఆమె టమాటాలును పచ్చిమిర్చి రేట్లు ఎట్లున్నాయో అని చూసి నిల్చొని అయితే చూసి తెలుసుకుంటుండు. అన్నీ ఆల్రెడీ మేము అన్నీ తీసుకున్నాము. మా వారైతే ఇక్కడ ఏమైనా తక్కువ ఉన్నాయా, అక్కడైతే ఎక్కువ తీసుకున్నాం అనుకుంటా చూస్తుండు. మా ఈ వీడియో మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.